వెనకుండేలు పలకడంలే. దయచేసి ఎవరు ఇలాంటి హిందూ ఇంతమంది హిందువులు ఈరోజు మన హిందూ సమస్యలను పరిష్కరించుకునే దిశగా హిందువులపై అక్రమ కేసు, మహిళా మూర్తులకు అవకాశం ఇవ్వండి. హిందువులపై అక్రమ కేసులు పెట్టిన అధికారిని వెంటనే ముందర ముందర ఆపాలమ్మా. హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు వెంటనే. మా మహిళలకు స్థలం ఇవ్వండి దయవుంచి. అందరూ ఒక లైన్ రావాలి. రండి. ప్రసాదన అందరూ మానుకోవాలి. హిందువులు కూడా హిందువులు కూడా ఈ భారతదేశం వారే. భారత వేలాదిగా తరలి వచ్చిన ఈ ర్యాలీ కలెక్టర్ అధికారికి ఒకటే సూచిస్తున్నాం, హిందువులు హిందువులు నిలబడుకోండి. మగవాళ్ళు దయవుంచి విధంగా హిందువులపై ఎలాంటి తప్పులు లేకపోయినా అధికారులు కేసులు పెట్టి ఈ నెల నాలుగవ తారీఖున రాయచోటి వీరభద్రస్వామి పార్వేట ఉత్సవంలో జరిగిన హిందువులపై దుర్ఘటనను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా కలెక్టరేట్కు జిల్లా కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రికి ఒక మెమరాండం సమర్పించడం జరుగుతుంది. ఈ మెమరాండంలో హిందువుల తప్పులు ఏమాత్రం లేకపోయినప్పటికీ హిందువులపైన, హిందూ సంఘాలపైన అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి అధికారులకు వెంటనే వారి యొక్క ప్రవర్తన మార్చుకోవాలని, హిందువులపై పెట్టిన కేసులను వెంటనే తీసివేయాలని, భవిష్యత్తులో ఎలాంటి హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు జరిగితే చూస్తూ ఉపేక్షించేది లేదని తెలియజేస్తూ, అలాగే ముప్పై సంవత్సరములుగా కాచిరెడ్డి నాయన దోర్జీ క్షేత్రంలో ఎంతోమందికి, లక్షలాది మందికి అన్నదానం చేస్తున్న అన్న సత్రాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం కూల్చివేయడం జరిగింది. అందుకు నిరసనంగా కూడా ఈ కా ఈ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, దయ ఉంచి హిందువులపైన దాడులు ఆపండి, హిందూ ఆశ్రమాలను కొల్లగట్టకండి, హిందువులపైన అక్రమ కేసులు అక్రమ కేసులు పెట్టకండి, హిందువుల ఆస్తులు మిగతా వాళ్ళకి దారదత్తం చేయకండి. ఈరోజు రాయచోటిలో రాయచోటిలో రాజుల కాలనీలో వీరభద్ర స్వామి ఐదు ఎకరాల మాన్యాన్ని ఈరోజు మూడు సెంట్లకు మూడు సెంట్లకు వచ్చేట్టుగా చేశారు. ఆ ఆన్యం మాన్యం మొత్తం ఈరోజు విధర్మీయుల చేతిలో ఉంది. దయ ఉంచి నేను ఒకటే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవిస్తున్నా, హిందువుల ఆస్తులకు, హిందూ దేవాలయాలకు, హిందూ ధర్మానికి మీరు కట్టుబడి ఉండాలి, మీరు పరిరక్షించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు గత నాలుగు రోజుల క్రితం రాయచోటి పట్టణంలో జరిగినటువంటి హిందువుల సోదరులపైన జరిగినటువంటి దాడిని నిరసిస్తూ, అలాగే హిందూ సోదరుల మీద అన్యాయమైన కేసులు పెట్టి బనాయించి వాళ్ళను అక్రమ అరెస్టు చేసి జైల్లో పెట్టిన దానికి సందర్భంగా కడప జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో శాంతియుత ర్యాలీ నిర్వహించాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్తు అలాగే ఇంకా కొన్ని హిందూ ధార్మిక సంస్థలు పిలుపునిచ్చాయి. దానికి మద్దతుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మేము కడపలో పాల్గొని ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చేదానికి వస్తున్నాము. నిజంగా ఇంతమంది హిందూ బంధు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు ఏదో లేదు, ఏం కాదు, ఏం జరగదు, హిందువులకు ఏం జరిగినా మనకేం లేదనేది ఇప్పుడు అటు కాకుండా స్వశక్తిగా హిందువులు కూడా అందరూ ఏకమవుతారు, ఏకతాటిపైకి వస్తారని నిరూపించడానికి ఒక చిన్న ఉదాహరణ ఇది. ఇది ఓన్లీ జస్ట్ ట్రైలర్ కూడా కాదు, షాంపిల్ అంతే. ఇంకా గతంలో కూడా ఏదైనా జరిగితే కూడా ఇక ముందు ముందు ఏదైనా సంఘటనలు జరిగితే ఇంకా విజృంభిస్తామని చెప్పి ప్రతి హిందూ బంధువు కూడా మేల్కొంటాడని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడున్న అధికారులు కొంచెం జాగ్రత్త వహించి ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి అని కూడా అధికారులకు కూడా ఇది ఒక హెచ్చరికగా చెప్తున్నాము. ఎందుకంటే అన్యాయంగా కేసులు పెట్టి ఇరికించింది కాక అన్యాయమైన శిక్షలు కూడా పెట్టారు. కాబట్టి దీని మీద కూడా మా పోరాటం కొనసాగుతుంది. ధైర్యంగా హిందూ బంధువులు వెళ్ళిన జైలుకి వెళ్ళినటువంటి హిందూ బంధువులకు కూడా మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇంత కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క హిందూ సోదరుని కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాం.